ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ వివాహ సంప్రదాయంలో మంగళసూత్రం అనేది అత్యంత పవిత్రమైన ఆభరణం. ఆడవారు ధరించే తాళిబొట్టు భర్త దీర్ఘాయుష్షుకు అలాగే పవిత్రమైన బంధానికి గుర్తు. మంగళసూత్రం ధరించిన స్త్రీని సుమంగళి అని పిలుస్తారు. స్త్రీలు తమ సుమంగళిని కాపాడుకోవడానికి కొన్ని ముఖ్యమైన కట్టుబాట్లను పాటించాలి. అప్పుడు మాత్రమే మీ భర్తకు అలాగే మీ సంతానానికి మంచి జరుగుతుంది. లేదంటే మీ ఇంటికి భారీ నష్టం కలుగుతుంది. వివాహమైన ప్రతి స్త్రీ తన తాళిబొట్టు విషయంలో తప్పనిసరిగా తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మంగళసూత్రంలో తప్పనిసరిగా రెండు తాళిబొట్లు ఉండాలి. మీ భర్త ఆయుష్షు నూరేళ్లు వర్ధిల్లాలి అంటే ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంట్లో పూజ చేసి మీ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకోండి. మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఆడవారు వేసుకునే మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటాలి. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. దంపతులకు ఎలాంటి కీడు జరగకుండా ఆడవారు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళలా స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారట. ఆడవారు వేసుకునే మంగళసూత్రంలో ఎరుపు రంగు పూసలు అలాగే నలుపు రంగు పూసలు ఉండాలి. మంగళసూత్రంలో ఎరుపు పూసలు అలాగే నలుపు పూసలు ఉంటాయి. ఈ రెండు పూసలు కలిపి మొత్తం తొమ్మిది పూసలు మంగళసూత్రంలో ఉండాలి. నాలుగు నలుపు రంగు పూసలు అలాగే ఐదు ఎరుపు రంగు పూసలు ఉండాలి. ఇక తాళిబొట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ పిన్నీసులుగాని తాళాలు కాని ఉండకూడదు. మంగళసూత్రానికి పిన్నీసులు ఉంటే భర్తకి అనారోగ్యం కలుగుతుంది. తాళిబొట్టుకు లక్ష్మీదేవి ప్రతిమ ఉంటే మీ భర్త ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి ఐదు ప్రాంతాల్లో నివసిస్తుంది. అందులో తొలి స్థానం ఆడవారి పాపిట్లో కొలువై ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఎల్లవేళలా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవారు తలస్నానం చేశాక తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఎందుకంటే ఆడవారి తల వెంట్రుకలకు నరదిష్టి అంటుకుని ఉంటుంది. కాబట్టి వెంట్రుకలకు సాంబ్రాణి పొగవేస్తే నరదిష్టి ప్రభావం వదిలిపోతుంది. ఇక శుక్రవారం రోజున మీ ఇంటికి ముత్తైదువులు వస్తే ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టి జాకెట్ ముక్కను ఇచ్చి పంపించండి. మీ కుటుంబానికి సకల సంపదలు చేకూరుతాయి. వివాహమైన స్త్రీలు తన మంగళసూత్రాన్ని మెడలోంచి అస్సలు తీయకూడదు. కనీసం పడుకునేటప్పుడు కూడా తీయకూడదు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మంగళసూత్రాన్ని తీయకూడదు. ఉదాహరణకు ఆపరేషన్లు చేసే సమయంలో అలాగే వైద్య పరీక్షలు చేసేటప్పుడు మంగళసూత్రాన్ని తీయవచ్చు.
మెడలో మంగళసూత్రం లేనప్పుడు పాపిట్లో ఖచ్చితంగా కుంకుమ బొట్టు ఉండాలి. మంగళసూత్రం తెగిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మంగళసూత్రం తెగిపోవడం అంటే అశుభానికి గుర్తు. ఇక మీ మంగళసూత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరొకరికి ఇవ్వకూడదు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఇతరుల మంగళసూత్రాలను వేసుకుంటున్నారు. అలాగే మరి కొంతమంది వేరే వాళ్ల నల్లపూసల దండను వేసుకుంటున్నారు. మీ మంగళసూత్రాన్ని కాని మీ నల్లపూసలను కాని వేరొకరు ధరించకూడదు. ఇది మీ దాంపత్య జీవితంలో కష్టాలను తెచ్చిపెడుతుంది. మీ మంగళసూత్రాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మీ మంగళసూత్రం మెరిసిపోతూ ఉండాలి. ఇక మీ మంగళసూత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడకూడదు. ఒకవేళ పొరపాటున పడితే మంగళసూత్రాన్ని కళ్లకు అద్దుకుని క్షమాపణ కోరాలి. మంగళసూత్రంలో పసుపు తాడును మార్చుకోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మార్చుకోవచ్చు. మార్గశిర మాసంలో పసుపు తాడును మార్చకూడదు. కొత్త మంగళసూత్రాలను ధరించకూడదు. మంగళసూత్రానికి పసుపు తాడు మార్చుకునేటప్పుడు ముత్తైదువులు చేత మార్పించుకుంటే శుభప్రదం. ఆడవారు పొరపాటున కూడా మెడలో నుంచి మంగళసూత్రాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ వేలాడదీయకూడదు. కొన్ని సంప్రదాయం ప్రకారం మరణించిన వారి ఇంటికి వెళ్ళేటప్పుడు మీ తాటిబొట్టును గుడ్డతో కప్పి వెళ్ళాలి. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. కాని ఈ ఆచారాలన్నీ ఎవరికీ తెలియట్లేదు. ఇక పెళ్లైన మహిళలు జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఆడవారి నోటి నుండి ఎప్పుడూ మంచి మాటలే రావాలి. ఇక పెళ్లైన ఆడవారు పొరపాటున కూడా కాళ్లు ఊపకూడదు. ఆడవాళ్లు కాళ్లు ఆడిస్తే ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. చాలామంది ఆడవారు ఇంటి గుమ్మం పైన కూర్చుంటారు. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఆడవాళ్లు పొరపాటున కూడా ఇంటి గుమ్మంపైన కూర్చోకండి. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి రాత్రి భోజనం చేసిన తర్వాత వెంటనే వంట పాత్రలను శుభ్రం చేసుకోవాలి. ఎంగిలి పాత్రలు వంటగదిలో ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది. తాళిబొట్టు విరిగిపోతే నిర్లక్ష్యం చేయకండి. వెంటనే సరి చేయించుకోండి లేదా కొత్త దానిని ధరించండి. మంగళసూత్రం అంటే కేవలం ఒక ఆభరణం కాదు, అది మీ సౌభాగ్యానికి ప్రతీక. కాబట్టి మంగళసూత్రం విషయంలో నిర్లక్ష్యం చేయకండి. పెళ్లైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ వెండి గాజులు ధరించకూడదు. అలాగే చెవులకు కూడా వెండి పోగులు పెట్టుకోకూడదు. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టకూడదు. ఇది పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. చాలామంది స్త్రీలు రాత్రి సమయంలో గాజులు తీసి నిద్రపోతారు. కానీ అలా అస్సలు చేయకూడదు. శుక్రవారం మరియు ఆదివారం రోజుల్లో కొత్త గాజులు వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు ధరిస్తే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. అయితే మంగళవారం మరియు శనివారం రోజుల్లో కొత్త గాజులను కొనకూడదు. ఇంటి నుండి భర్త బయటకు వెళ్ళినప్పుడు వెంటనే ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే మీ భర్త పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. వాస్తు ప్రకారం కొత్త చీపురు కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును కొనకూడదు. ఈ మధ్య కాలంలో చాలామంది ఆడవారు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తున్నారు. నలుపు రంగు అశుభానికి గుర్తు. కాబట్టి వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈ నియమాలన్నీ ఆడవారు పాటిస్తే తమ దాంపత్య బంధాన్ని పటిష్టం చేసుకుని భర్త ఆయురారోగ్య ఐశ్వర్యాలను కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.